Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో హైదరాబాద్ సంధ్య థియేటర్ దగ్గర జరిగిన సంఘటన మీకు ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో pushpa 2 బెనిఫిట్ షోకి అయితే ఆ తొక్కిసల ఆటలో చాలా మందికి గాయాలైతే అయ్యాయి. అదేవిధంగా రేవతి అనే అమ్మాయి అయితే సో కోల్పోవడం అయితే జరిగింది. సో తన కొడుకు కూడా, తన తేజ అనే కొడుకు కూడా చాలా క్రిటికల్ కండిషన్ లో ఉన్నాడు. మరి దీని మీద allu arjun గారు, అదే విధంగా allu arjun గారి టీం, మైత్రి టీం ఏ విధంగా స్పందిస్తున్నారు, మరి ఎలాంటి సహాయం చేస్తున్నారు? సో దీని గురించి పూర్తిగా మాట్లాడేందుకైతే ప్రస్తుతం మనతో పాటు senior journalist and cine critic Yagnamurthy గారు మనతో పాటు ఉన్నారు. సార్, ఎలా జరిగింది ఆయన, అదే విధంగా మరి పుష్ప గారు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, allu arjun గారు అండ్ టీం ఎలా రెస్పాండ్ అవుతున్నారు?
ఏదైతే బెనిఫిట్ షో సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్య 70 mm థియేటర్లో చోటు చేసుకుందో దుర్ఘటన. ఒక సినిమా చూడటానికి వెళ్ళినటువంటి ఒక కుటుంబం సో ఈరోజు ఒక ప్రాణాన్ని కోల్పోయి మరో ప్రాణాన్ని కాపాడుకోవడానికి నానాయాతన పడుతోంది. సో ఒక తల్లి ప్రాణాలు కోల్పోయింది. తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని భర్తతో పాటు వెళ్ళినటువంటి రేవతి అనే ఒక మహిళ, యువతి. సో పిల్లలు కూడా ఇద్దరు కూడా చిన్న పిల్లలే. సో అందులో ఆమె పెద్ద అబ్బాయి 9 ఏళ్ల కొడుకు. సో ఆ అబ్బాయి ఇప్పుడు ప్రాణాలు నిలుపుకోవడానికి హాస్పిటల్లో పోరాడుతూ ఉన్నాడు. సో మరి ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే చాలామంది allu arjun టీం మీద విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. తాను అక్కడికి వెళుతూ సో ఆ విషయాన్ని తన అభిమానులతో షేర్ చేసుకోవడం, వెళ్తున్నట్టు చెప్పడం వల్లే అనేక మంది, అంటే టిక్కెట్లు లేని వాళ్ళు కూడా అనేక మంది అభిమానులు థియేటర్ మీద ఒక రకంగా దాడి చేశారు. దానివల్లే ఆ తొక్కిసలాట జరిగింది. తమ అభిమాన హీరోని చూడటానికి వాళ్ళందరూ కూడా థియేటర్లోకి చొచ్చుకురావటం వల్లే సో వాళ్ళ కాళ్ళ కింద పడి సో ఆమె రేవతి అనే మహిళ మృతి చెందటం, అలాగే ఆ అబ్బాయి కూడా సో వాళ్ళని రక్షించడానికి తను కూడా నిజంగా ఇది తలుచుకుంటే కూడా మనకి ఒళ్ళు గగుర్పాటు కలుగుతుంది. ఒక సినిమా చూడటానికి వెళ్తే ఇలాంటి ఘటన ఎదురవుతుందా అని చెప్పేసి దీనికి allu arjun అనాలోచితంగా చేసినటువంటి ఆ చర్య దీనికి కారణం అని చెప్పేసి కొంతమంది, అసలు బెనిఫిట్ షో అంటేనే అభిమానుల తాకిడి ఎక్కువగా ఉంటుంది, అలాంటి దానికి ఫ్యామిలీతో వెళ్ళటం తప్పు అంటూ ఈవెన్ బాధిత కుటుంబాన్ని కూడా కొంతమంది విమర్శిస్తున్నటువంటి సందర్భాలు చూస్తాం. ఏదేమైనప్పటికీ కూడా దీని మీద allu arjun అండ్ టీం మీద కేసు నమోదైంది, థియేటర్ యాజమాన్యం మీద కూడా. సో ఒక తను వస్తున్నప్పుడు, అంత పెద్ద స్టార్ వస్తున్నప్పుడు దానికి సంబంధించి కనీస సౌకర్యాలు తీసుకోవాల్సిన, కనీస భద్రతా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉండగా అవి చేపట్టలేదని చెప్పేసి కూడా ఆ కేసు నమోదైనట్టు మనకి సమాచారం అందుతుంది.
ప్రెస్ మీట్లు కూడా ఎందుకే క్యాన్సిల్ అయినాయి అండ్ allu arjun గారు వాళ్ళతో మాట్లాడాకే, వాళ్ళకి ఎంతో కొంత సాయం చేశాకే మళ్ళీ నేను ప్రెస్ మీట్లో కనిపిస్తానని చెప్పేసి కూడా ఇలా సోషల్ మీడియాలో చాలా వినిపిస్తుంది. ఇది ఎంతవరకు నిజం?
అంటే యాక్చువల్గా ఈరోజు జరగాల్సి ఉంది, యాక్చువల్గా ప్రెస్ మీట్ జరగాల్సి ఉంది.
అవును
మొదట 10 గంటలకు అని చెప్పేసి సమాచారం ఇచ్చారు. ఆ తర్వాత టైం మార్చారు, 3 గంటలు అని చెప్పారు. మళ్ళీ ఆ టైము మార్చారు, వెన్యూ కూడా మార్చి మళ్ళీ 5:30కి అన్నారు. మళ్ళీ అది కూడా చివరికి టోటల్గా క్యాన్సిల్ చేశారు.
అవును
దీనికి ప్రధానమైనటువంటి కారణం, సో టీము మొదట ముందుగా ఎవరైతే ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారో, చికిత్స పొందుతూ ఉన్నాడో, సో ఆ అబ్బాయిని పరామర్శించిన తర్వాత ఆ తర్వాత పెడితే బాగుంటుంది, మీడియా ముందుకు వస్తే బాగుంటుంది అని చెప్పేసి టీం అంతా కూడా నిర్ణయించుకున్నట్టు తెలుస్తూ ఉంది. అందుకే ఈ ప్రెస్ మీట్ క్యాన్సిల్ చేసినట్టుగా మనకు సమాచారం అందుతుంది. మరి allu arjun కూడా స్వయంగా వెళతాడా లేదా, సో ఎవరెవరు ఉంటారు, సో ఈ పరామర్శించిన కుటుంబం మొత్తానికి, ఎందుకంటే ఇంకా ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి తన పిల్లల్ని ఇప్పుడు పిల్లలకి కూడా అంటే తల్లి లేని ఆ లోటు అనేది ఎవరూ తీర్చలేదు. ఇప్పుడు ఆ తల్లినే కోల్పోయారు వాళ్ళు. మరి ఇది చిన్న ఊరికే నష్టపరిహారం చెల్లించేస్తే అయిపోయేటువంటి విషయం కాదు ఇది.
అవును.
సో మరి
అయినప్పటికీ మేము నష్టపరిహారం చెల్లిస్తాము, మైత్రి టీం కూడా స్పందించినట్లు చాలా వినిపిస్తున్నాయి.
అదే అంటే నష్టపరిహారం చెల్లిస్తారు ఆబ్వియస్గా, అది తప్పదు అది. సో అది ఎంత పెద్ద మొత్తమైనా కావచ్చు, కానీ ఆ కుటుంబానికి కూడా ఒక మేము అండగా ఉంటాము అనే ఒక భరోసా కూడా ఈ టీము ఇవ్వాల్సి ఉంటుంది. మరి నేను అనుకోవటం, సో allu arjun గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా అతను ఈ జరిగిన దానికి ఈ పార్టీకి తను పశ్చాత్తాపం ప్రకటించి ఉండాల్సింది వ్యక్తిగతంగా. సో టీం అయితే చెప్పింది కానీ తను వ్యక్తిగతంగా ఇంతవరకు కూడా స్పందించలేదు. సో తను అది ఈసరికే జరిగిన ఘటన తర్వాత తను దానికి స్పందించి పశ్చాత్తాపాన్ని ప్రకటించి ఉన్నట్లయితే సో కొంత ఆ హీట్ అనేది తగ్గి ఉండేది. సో ఏదేమైనా ఇప్పటికైనా సరే అబ్బాయిని పరామర్శించడం, కుటుంబానికి అండగా ఉంటాం మేము మీకు ఎప్పటికీ అనేది ఆ భరోసా అనేది ఇవ్వాల్సినటువంటి బాధ్యత అల్లు అర్జున్కి అతని టీంకి ఉంటుంది. ఎవరైతే ఆ థియేటర్లో అంటే allu arjun ప్రోగ్రామ్ తను వెళ్ళి ఆడియన్స్ తోటి తన అభిమానులతో కలిసి సినిమా చూడాలనుకోవడం తప్పు కాదు, కానీ బట్ అలా చాలా టైట్ పొజిషన్లో ఉండేటువంటి ఆ వాతావరణం కూడా, అవును, అంటే ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అనేదే ఎప్పుడు క్రౌడీ ఏరియా, పైగా సంధ్యా థియేటర్ ఉన్న చోట మీకు ఎప్పుడూ కూడా రష్ ఎక్కువగా ఉంటుంది.
అంత క్రౌడ్లో చాలా ట్రాఫిక్ ఉంటుంది.
లోపల ఉన్నటువంటి ఇప్పుడు ఆ కెపాసిటీ కానీ లోపల ప్లేస్ కానీ సో మరి అంత ఎక్కువ మంది పట్టే విధంగా ఉండదు అది. సో చాలా ప్రతిష్టాత్మకమైన థియేటర్ అది, అందరూ ఒప్పుకోవాల్సిందే. కానీ ఇట్లా allu arjun వస్తున్నాడు అనే విషయం అందరికీ తెలియటం, అభిమానులకు తెలియటంతో ముందుగా సో వాళ్ళందరూ కూడా ఆయన చూడటాలని చెప్పేసి, పైగా 9:30 షో అనేటప్పటికీ అందరూ కూడా అనేక మంది వెళ్ళటము, సో ఆ తోపులాటలు తొక్కేసలాటలు జరగటం, సో ఇవన్నీ చోటు చేసుకుని, సో అందుగురించే పుష్ప అలియాస్ allu arjun, సో దీనికి సో తను ఆ కుటుంబానికి మాత్రం తను ఖచ్చితంగా ఒక భరోసానైతే ఇవ్వాల్సి ఉంది. మరి ఆ పిల్లవాడికి, ఆ పాప, బాబు కంటే పాప ఇంకా చిన్నది, ఆమె భవిష్యత్తు కూడా సో మేము మీకు ఇబ్బంది లేకుండా చూసుకుంటాము మీదంతా కూడా. అంటే నేను అనుకోవటం ఇక ఆ పిల్లల యొక్క మొత్తం చదువులు కానివ్వండి, తర్వాత మిగతా ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నేను అనుకోవడం allu arjun ఆ కేర్ అనేది తీసుకుంటాడు ఆ కుటుంబానికి అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను.
అంటే మరి ఇక్కడ అసలు ఎవరిది తప్పు అంటారు? కొంతమంది ఏమో ఫ్యామిలీ తప్పు అంటున్నారు, కొంతమంది థియేటర్ సిబ్బంది తప్పు అంటున్నారు. అదే విధంగా కంట్రోల్ చేసేందుకు 500 పైగా పోలీసులు, అంటే మనకి ట్రాఫిక్ పోలీసులు కానివ్వండి, నార్మల్గా లేడీ కానిస్టేబుల్ కానివ్వండి, అదేవిధంగా పోలీసులు, అదేవిధంగా ఆర్మీ ఫోర్స్ ఎవరైతే ఉంటారో ఇంతమంది ఉండగా కూడా ఎవరిని ఇంతమందిని కంట్రోల్ చేయలేకపోయారా అని చెప్పేసి పోలీసులు అని అంటున్నారు, థియేటర్ వాళ్ళని అంటున్నారు, సో ఫ్యామిలీ వాళ్ళని అంటున్నారు. ఇంతకీ అసలు ఎవరిది తప్పు ఇక్కడ?
500 మంది పోలీస్ ఫోర్స్ ఉన్నారని నేను అనుకోవట్లే. వాళ్ళు నామినల్గానే పెట్టారు అక్కడ.
ఓకే
సో కాకపోతే ఇలా జరుగుతుందని చెప్పేసి ఎవరు కూడా ఊహించలేదు. ఒకరు మొదటి రోజు మొదటి షో సినిమా చూడాలనుకోవటంలో సినిమా ఎందుకు రిలీజ్ అయిందా, ఎందుకు బెనిఫిషియల్ ఎందుకు పెట్టారు, అభిమానుల కోసమే కదా పెట్టారు, అభిమానులే కదా వెళ్ళేది. సో వాళ్ళు అందులో ఆ అబ్బాయి కొడుకు allu arjun అభిమాని, సో అతని కోరిక మేరకు వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ అంతా కూడా వెళ్ళారు. సో వాళ్ళది తప్పని ఎలా అంటాం మనం?
ఓకే
సినిమాకి వెళ్ళడం తప్పు అయితే అసలు అలాంటప్పుడు సినిమా చూడటం ఎందుకు, రిలీజ్ చేయడం ఎందుకు, ఆ షో వేయటం ఎందుకు, 9:30 షో కానీ తర్వాత మిడ్ డే షో కానీ ఎందుకు వేయటం?
అవును
జనం కోసమే కదా వేసింది, అభిమానుల కోసమే కదా వేసింది. సో ఆ అభిమానంతోనే వాళ్ళు వెళ్ళారు. సో మేము వెళ్తాము, ఇట్లా జరుగుతుంది, స్టాంపేడ్ జరుగుతుంది, తొక్కిసలాట జరుగుతుంది, మేము అందరం కూడా దాన్ని నలిగిపోతాము అని అనుకుంటే వెళ్తారు ఎవరన్నా? వెళ్ళరు కదా. సో కాబట్టి ఇక్కడ వాళ్ళని తప్పు పట్టడానికే లేదు. ఎవరైతే దీన్ని డిజైన్ చేశారో వాళ్ళు, సో allu arjun వస్తున్నాడు కాబట్టి దానికి తగ్గట్టుగా భద్రతాపరమైనటువంటి చర్యలు కట్టుదిట్టంగా చేపట్టాల్సిన అవసరం ఉంది. సో ఎవరు పడితే వాళ్ళు లోపలికి రాకుండా, ఇప్పుడు allu arjun అంటే లోపలికి వెళ్ళాడంటే మిగతా వాళ్ళందరూ టికెట్లు తీసుకుని వెళ్ళారు. టికెట్లు తీసుకోకుండా ఎవరైతే లోపలికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉండాలంటున్నారు వాళ్ళు. సో లోపల ఇలాంటి జరుగుతుంది. ఒకవేళ లోపల థియేటర్లో చూసినా కానీ మొత్తం ఒక 500 మందో 600 మందో ఉంటే వాళ్ళందరూ కూడా ఒక్కసారి తమ హీరో దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి ఆ ఆశ దాంతో వెళతారు.
అవును
అభిమానంతో వెళ్ళేటప్పుడు వాళ్ళకి కింద పైన ఏం చూసుకోరు, ఏం చేస్తున్నాడు కుర్చీల మీద ఎన్నోసార్లు చూసాం మనం, కుర్చీల మీద దూకేస్తూ ఉంటారు. మరి అట్లా ఆ ఇద్దరు కూడా తల్లి కొడుకులు వాళ్ళ అభిమానుల పాదాల కింద పడి నలిగిపోవటం అనేది నిజంగా దానికి కారణం ఆ టీంని నేను చెప్తాను. సో థియేటర్ల వాళ్ళకు కూడా ఇంత ఉండదు, వాళ్ళు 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 తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటారు.
అవును
కానీ ఎవరైతే allu arjun చుట్టూ ఒక ఉంటుందో సో ఆ టీము వాళ్ళే పెట్టాలి.
ఆ బాడీ గార్డ్స్ వాళ్ళందరూ.
సో ఇదంతా కూడా ఇలా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అలర్ట్ చేయటము థియేటర్ యాజమాన్యాన్ని, సో ఇదంతా తీసుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళదే. కాబట్టి తప్పు ఎక్కువగా కూడా allu arjun టీం ఎవరైతే ఉండారో, దీన్ని ఆయనకు రావటం కోసం ఎవరైతే దీన్ని డిజైన్ చేశారో వాళ్ళనే దీన్ని తప్పు పట్టాల్సి ఉంటుంది. సో అందులో మిగతా వాళ్ళందరిది కూడా ఎంతో కొంత భాగస్వామ్యం ఉంది, థియేటర్ వాళ్ళది ఉంది, పోలీసులు కూడా వాళ్ళు కూడా నిస్సహాయులు అయిపోయారు. సో ఆ క్యూరియస్గా ఉండే అభిమానుల్ని ఆపటం అనేది ఎవరి తరం కాదు ఆ టైంలో. సో ఇలాంటి జరగకుండా చూసుకోవాలంటే నేను అనుకోవడం ఇక నుంచి ఫ్యూచర్లో కూడా ఇలా బెనిఫిషియల్ పెట్టడానికి గవర్నమెంట్ కూడా పర్మిషన్లు ఇచ్చే అవకాశం ఇంకా ఉండకపోవచ్చు నేను అనుకోవటం ఈ పెద్ద స్టార్లకు సంబంధించి. ఇది ఒక వాళ్ళందరికీ కూడా ఒక గుణపాఠం లాంటిది స్టార్లకు కూడా. దీని తర్వాత ఇంకా ఏం చేస్తుంది ఏంటి, నేను కూడా తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా సో దీనికి సంబంధించి ఒక వాళ్ళు కూడా ఒకటి ఏదైనా ఇక్కడ నుంచి పర్మిషన్ ఇచ్చేది లేదు అని చెప్పేసి వాళ్ళ నుంచి కూడా వస్తుంది ప్రకటన వచ్చే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను.
Thank you.